తీసుకురా ఒకటి. నేను వండేనా చికెను?
వండుతావా? నువ్వు వండు అంతే. వండమ్మా, నీకు ఇంకా మంచిది. వండు.
నీ ఇష్టం.
వండు వండు. ఇద్దరు రెస్ట్ తీసుకుంటాం. కూతురమ్మ కొన్నదండి, నేను కొనలేదు. నా ముఖం చూపించు.
అందుకే పెట్సులు రాలేదు.
ఆ? యాక్షన్ చేయకు. ఇది ఇచ్చి కొట్టాను అనుకో మరి. ఏమండి, నా దగ్గర డబ్బులు లేవండి యథార్థంగానే. ఇగో 3000 ఆగిచ్చేసాను, ఇంకొక 1000 అలా ఇలా ఖర్చులు అయిపోతాయి, మళ్ళీ ఊరికి వెళ్ళాలండి. అందుకనేసి నేను మాట్లాడలేదు. నేను 50 రూపాయలు తీసుకుంటాను అనుకున్నాను. వచ్చేసి అమ్మ 100 రూపాయలు తీసుకుందండి. పాపం మా బుజ్జమ్మ పెట్టిందండి 100. ఇదిగో
కనకమ్మ కూతురమ్మ తీసుకుందండి.
కూతురమ్మ తీసుకున్నదండి.
కూతురు డబ్బులు కూడా తినే యోగం ఉంది నీకు.
మాట వాడుకో, కూతురు పెడుతుంది మరి పెట్టదా? నేనున్నా నేను పెడతాను.
అదే ఆ
మళ్ళీ సారి వచ్చినప్పుడు నువ్వు ఒక్క రూపాయి పెట్టొద్దు, నేనే పెడతా. అప్పుడు నా దగ్గర డబ్బులు ఉంటాయి.
ఎవరిని?
నాకు అది
మళ్ళీ సార్ నేను రమ్మంటావా?
యూట్యూబ్లో డబ్బులు పడతాయమ్మా వచ్చే నెలలో.
కొంతమంది ఏటేటో చెప్పారు, ఇప్పుడు వెళ్ళి పడుకుండిపోయారు.
గుండెకాయ గుండెకాయ కడుగు.
గుండెకాయ నీకే కదా.
ఏంటి ఇప్పుడు చేస్తావా చేయవా?
10 minutes.
ఏం చేస్తున్నాడు?
ఏం చేయాలో ఏమో నాకు.
ఏమోనమ్మా, ఏదో చేయకమ్మోయ్, ఇప్పుడు నన్ను అందరూ చంపేస్తారు పట్టుకుని.
కాదు, రీల్ చేద్దాం అన్నాడు కనకమ్మ.
ఆమెకు రీల్ కావాలంట నాతో.
ఆ?
రీల్ కావాలంట అంటున్నా.
ఇందా నువ్వు నేను అన్నా, నువ్వు వండుతావా?
రీల్స్ ఇష్టం అంట ఆమెకి. నేను వండుతా,
మరి ఉండాలి. అదేదో రీల్ అంటే కదా, చేసేసిరా.
నువ్వు ముందెక్కి chicken.
అందరూ ఉప్పు కారం వేసి నాగేస్తాను.
నేను చెప్పినట్టు ఎక్కి. రీల్స్ పిచ్చి పెట్టింది ఆమెకి.
ఓన్లే చెయ్యి. అనవసరంగా 50 రూపాయలు నా బాధపడిపోతున్నాను నేను. ఆ ఎదవా నీకు వస్తున్నాడు కదా, ఆదిమ్మన్నాను నేను. కట్టే అమ్మా
ఈరోజు ఏం కష్టపడ్డామని అమ్మా అమ్మా ఆ ఆ అంటున్నావు.
నువ్వు కుక్కగారం పోకు, కుక్క పోతుంది అలాగా.
మరి మరి ఇవాళ ఏం కష్టపడ్డావు చెప్పు.
మొగుడి దగ్గర వచ్చేటప్పుడు కుక్కగారం పోతుంది, అలా పోతున్నావు నువ్వు. ఫస్ట్ ఎప్పుడు కూడా ఉప్పు కడిగేసండి, ఉప్పు కారం వేసి ఆగిలేస్తే మనం ఈ లోపల మసాలా రుబ్బుకోవచ్చు, వేసేసుకోవచ్చు, ఏ చెడ్డ ఉండదు.
నూనె వేసినావా?
నూనె ఎక్కలేదు, నూనె ఏమి ఎక్కలేదు. నువ్వు తెచ్చి అర కేజీ నూనె నాకు అప్పుడే 100 రూపాయలు ఇచ్చాను నీకు నేను నూనెలు తెమ్మని. చుడుకు చుడుకు అయిపోతున్నాయి. ఇది నీకు మళ్ళీనే ఉన్నదండి, ఇది మొగోడిది.
మొగోడా?
ఇదిగో నీకు మళ్ళీనే ఉంది. అయ్య బాబు, దీంట్లో అది ఉన్నది, అది కట్టు అంటారు చూడు, అది ఉన్నది.
ఓకే మొగోడు. ఉండని, అది తింటే నీ గుండెకి బలం.
చేదు. నేను తిన్నమ్మది, నాకు ఇష్టం ఉండదు.
నీ గుండెకి బలం, తిను, నా మాటిను.
నువ్వు ఏమన్నావు అది నువ్వే, నీకు నువ్వు ఇంకే
దోశ పిండి వేస్ట్ అయిపోయిందిగా, పని చేయదుగా.
ఏ రేపు ఇది బయట పెట్టేస్తాను కాకులు.
పని చేయదు, దోశ పిండి అయిపోయింది దాని కథ.
గ్యాస్ ఉంటుందా? నేను వండేటప్పుడు నువ్వు వెళ్ళొచ్చి.
నువ్వు వండు, నేను తినేసిపోతా, ఆకలి అవుతుంది. అటు ఇటు తిరిగినాం కదా, సరిపోయింది. ఇంకా డాన్స్ ఎట్లా వేయాలో తెలుసా?
నాకు తెలియదు.
నేను చూపించానా? ఆ?
చూపించు.
ఇగో ఇటు చూడు.
పని చేయొద్దా అని వస్తే నేను.
వంట అదే ఉడుకుద్ది, నువ్వు చేసే పని లేదు. ఇదిగో ఇటు చూడు, కాళ్ళు చూడు, ఇదిగో ఇట్లున్నాయి ఆ కాళ్ళు. కాళ్ళు ఇట్ట పెట్టు, పెట్టినావా? ఇదిగో చెయ్యి. ఏందది? ఏందది?
రాదు రాదు.
డాన్సర్ వన్నావు, ఏది టాలెంట్?
ఆ డాన్స్ వేరు, మా డాన్స్ వేరు.
ఇంకో స్టెప్ చూపిస్తా, చెయ్యి.
ఇక్కడ ఇది సాహిత్కి.
ఇక్కడ పెట్టనివ్వట్లేదు, బయట పెట్టనివ్వట్లేదు.
నువ్వు బయట పెట్టుకోపో, దూరంగా పోయి పెట్టుకోపో. అది ఆడ కొబ్బరి చెట్లు ఉన్నాయి, ఆడ కూర్చొని పాటలు వినిపో నువ్వు.
ఎక్కడ?
అవి అక్కడ ఉన్నాయి.
నేను పాటలు విన్నాను, పెట్టలేదు.
గొప్ప దొరికింది అయితే అయింది కానీ కూతురమ్మ, అయ్యి రామా.
కూతురమ్మా, నువ్వు పోమ్మా పో.
Shut up.
లోపల ఏమి వేసుకోవద్దు, ఎగిరిపోతున్నాయి.
పరక్కమని ప్యాంట్ చిదిగిపోయింది అనుకో.
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి. ఎలా ఎలా ఎగురుతున్నావు? నువ్వు పాస్గా వెళ్ళిపోతున్నావు.
ఎలా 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 నేను వద్దు, కెమెరా కనబడిపోద్ది.
ఇది పట్టుకోమ్మా కూతురమ్మ. కూతురమ్మ, నువ్వు ఏళ్ళు అడ్డు పెట్టకమ్మో, సరిగ్గా పట్టుకో కెమెరా. Star star star.
ఎత్తుతున్నావు పాదం.
అట్లా కాదు, ఇటు చూడు, చూడు. ఇట్లుంది కదా.
ఎలా పెట్టావా? అబ్బో, చే రావట్లేదు.
అట్లా కాదమ్మా, నేను చేసి చూపిస్తా.
నేను చేస్తా.
నువ్వు చూపెడుతున్నావులే.
స్టాల్ బేబీ జిందాబాద్.
స్టాల్ వేయి పిండా పో. ఏదంటే అది అనేసి దాన్ని చిన్నప్పటి నుంచి నేను అలాగా. ఇది ఇలా వస్తుంది కానీ ఇది రావట్లేదు.
ఇదిగో ఇట్లా మరి, ఇదిగో ఇదిగో ఇట్లా, ఇదిగో ఇటు చూడు, ఇది చూడు.
వెళ్ళు, నేను వంట చేసుకుంటాను.
సరే, ఇంకోటి చేయి మరి. ఇదిగో ఇదన్నా చెయ్యి.
చేస్తాను.
ఏందది? గాలి ఇదేంది?
చెయ్ చెయ్ చెయ్.
గాలి పంపు చేసినట్టు ఇదేంది? ఇదో మరి ఇది చెయ్యి, నీకు సింపుల్ గా చూపిస్తా. ఇదిగో ఇది చేయకపోతే ఇంక వేస్ట్. అట్లా నేను చేసింది డాన్స్. డాన్స్ చేయడం రాదు, మళ్ళీ చెప్తాది, ముచ్చట్లన్నీ చెప్తుంది నాకు. అదే డాన్స్ చేసేది. ఒక్క స్టెప్ చేసినా నేను చెప్పింది.
అది ఏంటో చేతకట్లేదమ్మా, పాదం ఎత్తట్లేదు, నువ్వు ఎత్తలేకపోతున్నాను.
ఎందుకని? ఇంతకుముందు చేసినావా?
నేను అలాంటివి చేయలేదు.
ఇంకెట్లా?
చేసిన కనకమ్మ
ఊపిడి చేయలేదు.
అవి ఊపా
పాదాలు పైకి ఎత్తడం చేత కదమ్మా.
సింపుల్ స్టెప్పులు కనకమ్మ అవి.
పోనీ నువ్వు చేయి మగ స్టెప్పులు.
ఇంట్లో చేస్తే డౌన్లోడ్ అవ్వట్లేదు, వేరే సౌండ్ ఉంటే అవుతుంది, అవ్వట్లేదు.
అవుతాయి, డౌన్లోడ్ ఎందుకు అవ్వవు?
దాని బాధ దాని ఎల్లు, ఎవడ బాధ ఆడు.
రీల్స్ పిచ్చి పట్టింది.
అయినా ఇప్పుడు టైం లేదులే, అలా నాన్ చేస్తాడు భరతనాట్యం కూచిపూడి
అది అలా యాక్షన్ చేస్తాడు.
నేను
చేసి టైం చేసి ఇప్పుడు అవ్వదు అంటాడు.
గొప్పగా కనిపెట్టేవాడు ఏంటంటే
నాకు తెలుసు పనికొచ్చే పని.
ఆవిడ యూట్యూబ్లో నుంచి 4-5 నెలల నుంచి వస్తుంది నన్ను. అంత తెలియదా నా గురించి? అందరికి తెలుసు నా గురించి, నేనంటే ఏంటో.
తెలుస్తూనే ఉందిలే బాబాయ్.
బియ్యం సరిగ్గా అడగమ్మ, దాంట్లో పురుగులు ఉండాను.
ఓయ్ 3 సార్లు కడిగాను, కళ్ళు మూసిపోయినాయి ఇక్కడ. 1, 2, 3,
డాన్స్ చేస్తే విజిల్స్ పడిపోవాలి అంతే.
4.
ఏం చేసిందిరా కనకమ్మ అనాలి.
నువ్వు ఎక్కడికో సౌండ్ వినిపించినవుగా,
నువ్వు సౌండ్లు పెట్టుకోకమ్మ, వాడు పోయి డాన్స్ చేసుకోపో.
నాకు తెలుసు నువ్వు అలాగని చెప్పేసి నేను దగ్గర
మా అమ్మ ఫోన్ చేస్తుంది.
అమ్మా
మమ్మీజీ కాబే, హలో,
అయిపోయి రాముగా దాని మూతేది
मैं कनकम्मा घर में सुबह में आता हूँ बे। सुबह में 7-8 बजे निकलता हूँ। 11-12। ओके, खाना खाया?
వస్తావా తీస్తావా తీవా?
తీస్తా, ఫోన్ ఇస్తే తీస్తా. ఏం పాటలు సెలెక్ట్ చేసుకుంటే తీస్తా నేను. పాటలు సెలెక్ట్ చేసుకుంటే 2 నిమిషాల్లో తీసేస్తా.
అదైతే నేను తీసుకుంటా.
ఇప్పుడు రీసెంట్లీ ట్రెండింగ్ ఏమవుతున్నాయో ఆ పాటలు చేస్తే రీల్స్ వైరల్ అవుతాయి. పిచ్చి పిచ్చి పాటలు చేస్తే రీల్స్ వైరల్ కావు. కాకనకమ్మా
నువ్వు నాకు చేక అడ్డు లేకు, నీడ అడ్డు ఎదురుకొచ్చి అడ్డు చేస్తున్నాడు.
ఒక్కసారి డ్యాన్స్ చేయ కనకమ్మ ప్లీజ్. కనకమ్మ
బుడ్డు ఊపనా అది తప్ప నాకేమీ రాదు చెప్పు.
నీ డ్యాన్స్
నడువుపనా నడువుపనా అదే వచ్చు. ఈ డ్యాన్స్లు అంటే నాకు రాదు.
సరే సింపుల్, ఇంకో స్టెప్ చూపించాను, అది చేస్తావా?
నేనే చేస్తాను,
నేను చూపిస్తా, చేస్తావా కనకమ్మ?
నేను చేయను. రాదు సాయంత్రం నీ వీడియో కోసం నన్ను ఇబ్బంది పెట్టకమ్మా.
ఒక్కసారి నువ్వు డ్యాన్స్ చేస్తే చూడాలని కనకమ్మ. నిన్ను ఇబ్బంది పెట్టట్లా, డ్యాన్స్ చేస్తావా అని అడుగుతున్నా.
నువ్వు అడ్డు లేకు, చాకు తెగుతుంది, అడ్డు లేకు నువ్వు అక్కడ.
సరే కూర వండిన తర్వాత చేస్తావా? కూర వండిన తర్వాత పక్కా చేస్తావుగా.
చూసావా చూసావా, నేను 2 రోజులు చూస్తున్నాను. వీడు మొదలెట్టాడంటే నా సామాన్లు పగిలిపోతున్నాయి, వస్తువులు పగిలిపోతున్నాయి,
ఇంకా డైలాగ్ పడలే, నీ సామాన్ పగిలిపోతాయి.
డబ్బులు పగిలిపోతున్నాయి, సామాన్లు అన్నీ పగిలిపోతున్నాయి.
తల్లివని వదిలేశాడు
నేను గమనిస్తున్నాను 2 రోజుల నుంచి ఆ దిశ తగిలేస్తుంది.
సామాన్లు బాగుండాలంటే, నీ సామాన్లు బాగుండాలంటే.
అలాగే అన్న, నా సామాన్లు ఏమి లేవమ్మా, బాగాలేదు. నా సామాన్లు సన్నగా చిన్నగా ఉన్నాయి. పెద్ద సామాన్లు ఉన్నా కూడా వెళ్ళు.
ఎందుకు కనకమ్మ కామెడీ?
ఏ నువ్వు కామెడీ చేస్తావు కదా, నీ అంత శత ముదురు దేశం మీద ఉండు సాహిత్యం
సరే కనకమ్మ,
కదా.
అస్సలు.
నేను ఉత్తిన కనకమ్మ అంటుంది సరదా కనుక్కుని ఇప్పుడు చూస్తే అర్థమైంది నేను గురించి.
మాస్టర్ బిడ్డని కనకం నేను.
నువ్వా తాగుబోతాడు బిడ్డవా?
అట్ట అనొద్దు కనకమ్మ.
ఓకే
దారు పియ్యగా
అయ్యో దారు పియ్యగా అంట.
అంటే
నువ్వు మందు తాగుతావా అంటుంది నిన్ను.
అయ్యి పాప ఉండి చెప్తాను, ఉండి చెప్తాను.
కనకమ్మ నిన్ను కాదు
ఆడు అంటున్నాడు నువ్వు మందు తాగుతావా అని అంటున్నావని చెబుతున్నాడు హిందీలోని.
కాదు, నిన్ను సాజిత్ నువ్వు అన్నావు కదా మాస్టర్ బిడ్డవా నువ్వు, తాగుబోతు కొడుకువా అని, దానికోసం నేను అన్నాను.
చూసావా, ఆడేమో నన్ను రివర్స్ నిన్ను అంటున్నాడు.
నిన్ను అనలేదు. అందుకే హిందీ నేర్చుకో, హిందీ కొంచెం కొంచెం నీకు వస్తే అర్థమవుతుంది.
వాడు ఆడు చెబుతున్నాడే బాబు, చెబుతున్నాడు. అందుకే నాకు నేర్పట్లేదు వాడు, లేకపోతే ఎప్పుడన్నా నేర్పుతాడు.
నాకు కొంచెం కొంచెం వచ్చు, అంత ఎక్కువ రాదు.
అక్కడ ఆ ముండా ముస్కాన్ ముండా నేర్పట్లేదు, ఈడు నేర్పట్లేదు. ఈడు తప్పు వచ్చేసిందంట, నేను తిట్టానేమో అనుకుని.
నాకు కూడా అంత రాదు, కొంచెం కొంచెం అర్థమవుతుంది. రిప్లై మాట్లాడలేను.
ఏ చేయి తెగిపోవాలమ్మా నాకు, ఎందుకు డాన్సులు చేస్తాను ముడ్డు చుట్టూరుని.
కనకమ్మ బాయ్, కనకమ్మ బాయ్.
ఇంతవరకు అన్నాడు అక్కడికి వెళ్ళి ఏదో చేద్దాం అని అన్నాడు. ఇప్పుడు అన్నాడు నువ్వు.